రాష్ట్ర ఆటో యూనియన్ తరపున ఆ తెలంగాణ ఆ, అసెంబ్లీ ముట్టడి కోసం ఆటో డ్రైవర్ల మ్, యొక్క యూనియన్ నుంచి, శంకరంపేట యూనియన్ నుంచి వెళ్తుండగా ముందస్తుగా ముందస్తు అరెస్టుగా ఇక్కడ శంకరంపేట పోలీస్ వాళ్ళు మా చిన్న శంకరంపేట మండల్ ఆటో యూనియన్ వాళ్ళని అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఈ ఉపాధి కరువై అనేకం తిప్పలు పడుతూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంటు ముందు మేనిఫెస్టో చెప్పిన ప్రకారం మహిళలకు ఉచిత ప్రయాణం, బస్ ప్రయాణం కొనసాగిస్తూ ఉంది. అదే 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 టైంలో మనకు ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు భృతి ఇస్తానని ఒక మేనిఫెస్టో పెట్టడం జరిగింది. కానీ మాకు ఇప్పటి వరకు ఎలాంటి ఒక ఆ యొక్క కార్యక్రమం ముందుకు సాగుతలేదు. కాబట్టి మేము ఆటో యూనియన్ తరపు నుండి అసెంబ్లీ ముట్టడికి వెళ్తుండగా శంకరంపేట పోలీస్ వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి అరెస్టుల వల్ల ఆటో యూనియన్ను ఆపడం తరం కాదు. ఇక ముందు కూడా తీవ్ర తీవ్రంగా తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు ఆటో జేఏసీ పిలుపు మేరకు అసెంబ్లీ ముట్టడిలో ముట్టడి కార్యక్రమంలో భాగంగా చిన్న శంకరంపేట మండలం నుంచి ఆటో యూనియన్ డ్రైవర్లు అందరూ ముట్టడికి బయలుదేరాము. దానిలోని భాగంగా శంకరంపేట పిఎస్ వాళ్ళు ముందస్తు అరెస్ట్ చే చేయడం జరిగింది. ఇలాంటి అరెస్టుల వల్ల ఉద్యమాన్ని అణచివేయలేరు. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి జీవనభృతి పదిహేను వేలు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఇచ్చే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాము. అవసరమైతే ఇంకా ఉ- ఉధృతం కూడా చేస్తామని చెప్పేసి మీడియాపూర్వకంగా తెలియజేసుకుంటాం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం ఉచిత బస్సు ప్రయాణం కొనసాగిస్తూ ఉందో, ఆ, అదే విధంగా ఆ ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు ఏదైతే ఇస్తానని చెప్పేసి అన్న అన్నదో, ఆ ఉచిత ప్రయాణం బస్సు ప్రయాణం వల్ల ఆటో డ్రైవర్లకు ఆర్థిక ఇబ్బందులు, ఫైనాన్స్లు కట్టలేకపోవడము, ఆ క్షోభాలు అనుభవిస్తూ ఆత్మహత్యలకు పాల్పడుతున్న సందర్భంలో ఈ పదిహేను వేలు ఇస్తానని ప్రభుత్వం ఏదైతే ఒప్పుకున్నదో దాన్ని ఖచ్చితంగా యువ అమలు చేయాల్సిందిగా కోరుతున్నాము. లేకపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి కొనసాగి తెలియజేయడం జరిగింది.
ఆటో డ్రైవర్ల ఐక్యత! ఆటో డ్రైవర్ల ఐక్యత! ఆటో డ్రైవర్ల ఐక్యత!
ఆటో డ్రైవర్ ఐక్యత! ఆటో డ్రైవర్ ఐక్యత! ఆటో డ్రైవర్ ఐక్యత! ఆటో డ్రైవర్ ఐక్యత! ఆటో డ్రైవర్ ఐక్యత! ఆటో డ్రైవర్ ఐక్యత!